Journalist శంకర్ని రేవంత్ రెడ్డి స్కెచ్ చేసి వాళ్ళ తమ్ముడి ద్వారా మనుషులను ఏర్పాటు చేసి కొండలరెడ్డి ద్వారా మనుషులను, ఒక రౌడీలను తయారు చేసి స్కెచ్ చేసి చంపించే ప్రయత్నం చేసింది అనేది మొత్తం తేటతెల్లమైంది, బట్టబయలైంది. ప్రజలు కూడా, ఎల్బీ నగర్ ప్రజలు కావచ్చు, మిగతా ప్రజలు కావచ్చు, ఎస్ ఇది నిజం అని అంటున్నారు. అదే ఈ వార్త. తెలంగాణ పేపర్, కుట్ర చేసింది ఖచ్చితంగా కాంగ్రెసే. ఇగో రేవంత్ రెడ్డితో దాడి చేసిన వ్యక్తి, సీతక్కతో శశిధర్ రెడ్డి, ఈ వ్యక్తే. ఈ నెల 21న జర్నలిస్ట్ శంకర్ ఆఫీస్ ఎదురుగా ఉన్న టీ షాప్లో వివరాలు తెలుసుకుంటున్న సాయిరాం రెడ్డి, శశిధర్ రెడ్డితో శంకర్ ఆఫీస్ దగ్గర రెక్కి చేసిన సాయిరాం రెడ్డి, ఇక్కడ ఇద్దరున్నారు. కొండాల్ రెడ్డితో శశిధర్ రెడ్డి, సీఎం రేవంత్ రెడ్డితో శంకర్ ఆఫీస్ దగ్గర రెక్కి చేసిన సాయిరాం రెడ్డి. ఒక్కొక్కటిగా వీడుతున్న చిక్కుముడులు. దాడి కేసులో తీగలాగితే కదిలిన డొంక, ప్రభుత్వ పెద్దల నుంచే దాడికి ఆదేశాలు. ఆదేశాలు ఇచ్చింది రేవంత్ రెడ్డి, అతని సోదరులు. అమలు చేసింది వారి సన్నిహితుడు శశిధర్ రెడ్డి. రెక్కి చేసిన శశిధర్ రెడ్డి అనుచరుడు సాయిరాం రెడ్డి. రేవంత్ రెడ్డికి అనుచరుడు, మళ్ళా అనుచరునికి అనుచరుడు. ఇగో ఇట్లా జర్నలిస్ట్ శంకర్పై దాడి కేసులో సంచలన విషయాలు బయట పడుతున్నాయి. ఒక చోట తీగలాగితే మరొక చోట డొంక కదులుతుంది. కర్కశంగా దాడి చేసిన నిందితుల దగ్గర తీగలాగితే అధికారంలో కూర్చొని రాష్ట్రాన్ని ఏలుతున్న వారి కుర్చీ దగ్గర దాని మూలాలు బయటపడ్డాయి. ప్రశ్నించడాన్ని తట్టుకోలేక పాలకులే ఇదంతా చేసినట్టు బట్టబయలైంది. పూర్తిగా ప్రభుత్వ పెద్దలు వారి కుటుంబ సభ్యుల కనుసన్నల్లోనే ఈ దాడి జరిగినట్టు స్పష్టంగా కనిపిస్తుంది. ఇందులో ఏ వైపు నుంచి పరిశీలించినా వెనుకాల ఉన్నది వాళ్ళేనని స్పష్టమవుతున్నది. తెలంగాణ చీఫ్ ఎడిటర్ జర్నలిస్ట్ శంకర్ పై దాడి వెనకాల ఉన్నది ప్రభుత్వ పెద్దలేనని స్పష్టమవుతుంది. ముఖ్యమంత్రి అతని కుటుంబ సభ్యుల ఆదేశాల మేరకే అతని ముఖ్య అనుచరులు దాడి చేశారని తెలుస్తున్నది. దీనికి సంబంధించిన సీసీ ఫుటేజీలను, ఫోటోలను న్యూస్ లైన్ తెలుగు తెలంగాణ సంపాదించింది. ఈ నెల 21న అంటే దాడి జరగడానికి ముందు రోజున ఒక వ్యక్తి వచ్చి న్యూస్ లైన్ ఆఫీస్ ఎదురుగా ఉన్న టీ స్టాల్లో జర్నలిస్ట్ శంకర్ గురించి ఆరా తీశారని సమాచారం. ఇదంతా టోటల్గా అచ్చంపేటలో ఒక రౌడీ బ్యాచ్ ఉంటుందట. అచ్చంపేటలో ఒక రౌడీ బ్యాచ్ ఉంటుందట. ఆ రౌడీ బ్యాచ్ ఎల్బీ నగర్లో నివాసం ఉంటుందట. ఎల్బీ నగర్లోని సిరీస్ రోడ్డులో వాళ్ళ నివాసం ఉంటుందట.
ఇది ప్రజలు మాట్లాడుకుంటారు. దీనికి హెడ్డు కొండల్ రెడ్డి. ఈ అచ్చంపేట రౌడీ బ్యాచ్కి టోటల్గా అన్ని సమకూర్చేది ముఖ్యమంత్రి గారి తమ్ముడు కొండల్ రెడ్డి గారు అన్నట్టు తెలుస్తుంది. ఈయన కూడా కాంగ్రెస్లోనే ఉన్నాడు కొండల్ రెడ్డి. ఎవరి మీద దాడులు చేయాలన్నా కూడా రాత్రిపూటనే వీళ్ళు దాడులు చేస్తారట. రాత్రిపూట్ల ముకుమ్మడిగా ఒక 30, 40, 50 మంది వచ్చి దాడులు చేసి వెళ్తారట. వీళ్ళ చర్య మొత్తం ఈ టీం మొత్తం ఇక హత్యలు చేయడానికి, కాళ్ళు రెక్కలు ఇరగొట్టడానికి, చంపడానికి పెట్టినట్టే కూడా తెలుస్తుందట. ఇంకోటి ఏంటంటే వీళ్ళు బయట తిరగరాట, వీళ్ళు అండర్ గ్రౌండ్లోనే ఉంటారట, పెద్దగా బయటికి కనబడరట. వీళ్ళ ముఖ్య అనుచరులు వీళ్ళని మెయింటైన్ చేస్తారట. వీళ్ళంతా కూడా బాధాకరం ఏంటంటే దాడిలో పాల్పడ్డ వాళ్ళు మెజార్టీ పీపుల్ కూడా బీసీలు, ఎస్సీలే ఉంటారట. గువ్వల బాలరాజు మీద దాడి చేసింది కూడా ఈ బ్యాచే అని ప్రజలు అనుకుంటారు. ఎన్నికల ముందు గువ్వల బాలరాజు మీద కూడా దాడి చేసింది కూడా వీళ్ళేనట. వీళ్ళను రేవంత్ రెడ్డి గారి తమ్ముడే కొండలరెడ్డి గారు మరి మెయింటైన్ చేస్తుండట. ఇది అత్యంత దుర్మార్గం, అత్యంత హేయం. రాయలసీమ ఫ్యాక్షనిజాన్ని ఇక్కడ రేవంత్ రెడ్డి గారు మీరు పెంచి పోషించాలనుకుంటే మంచి ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నారు మీరు. కేసీఆర్ తర్వాత రెండో ముఖ్యమంత్రిగా మీ పేరు కూడా తెలంగాణ రాష్ట్ర చరిత్రలో నిలిచిపోవాలంటే ఇవి బంద్ పెట్టాలి మీరు. ఈ దాడులు బంద్ పెట్టి మానవతా దృక్పథం కోణంలో ప్రజలకు ఇచ్చిన హామీల రూపంలో మీరు పనిచేస్తే మీ పేరు కూడా, ఇంతకుముందు మీరు తెలంగాణ ద్రోహిగా, తెలంగాణ వ్యతిరేకించిన వ్యక్తిగా ఉన్నారు. మీ పేరు కేసీఆర్ స్థాయిలో కాకపోయినా ఓకే మంచిగా పాలించిందనే పేరు ఉండాలంటే ఈ గుండాయిజాన్ని, ఈ రౌడీయిజాన్ని బంద్ పెట్టండి. ఈ రౌడీలను పెంచి పోషించడం బంద్ పెట్టండి. లేకపోతే ఇది మీకే సిగ్గుచేటు, మీకే అవమానం. ఒకరోజు కాకపోతే ఒక రోజు అనేది బయట పడుతుంది భాగోతం. మీరు అనుకుంటారు కావచ్చు ముఖ్యమంత్రి సీట్లో ఉన్నారు, అది కాంగ్రెస్ పార్టీ. పార్టీకి చెడ్డ పేరు వస్తే నిన్ను కాదు ఎవరినైనా తీసి పక్కన కూర్చోబెడుతుంది. ఇక ఈ దాడికి సంబంధించిన విజువల్స్ కూడా మన దగ్గర ఉన్నది. ఎంత భయంకరంగా అంటే ఇగో దాడికి వారం రోజుల ముందు ఇట్లా తిరుగుతాడు ఈ వ్యక్తి. ఇప్పుడు ఈ వ్యక్తి ఈ వ్యక్తి అన్నట్టు, ఇగో ఈ వ్యక్తి అన్నట్టు ఇక్కడ జూమ్ అవుతుందా, ఇగో ఈ వ్యక్తే, ఇగో ఇప్పుడు ఇక్కడ ఉన్న వ్యక్తి చూడండి స్పష్టంగా కనబడుతుంది. వీళ్ళు ఏంటంటే వారం రోజుల ముందు వీళ్ళు ఇట్లా కొంచెం పేరున్న వాళ్ళు వచ్చి అన్ని వివరాలు తెలుసుకొని పోతారు. తర్వాత వాళ్ళకి సంబంధించిన రౌడీ బ్యాచ్ని తీస్తారట.
ఇగో ఆయన ఆ వ్యక్తే శశిధర్ రెడ్డి అటు ఈయన పేరు. గిదానా మీరు చేసేది? పరిపాలన సాగించేటోళ్ళు ఎట్లుండాలే? నా మంచి పేరు తెచ్చుకోవాలి. గీ రౌడీ వేషాల, చిల్లర వేషాలు కాదా ఇవి, ఉన్మాద వేషాలు ఇవి. ఇది ఒక్కటేనా? ఫోటోలు అన్నీ బయటకు వచ్చినాయి. ఇప్పుడు ఇదే ఇక్కడ టీ తాగుతూ మొత్తం సేకరిస్తాను. ఈ వ్యక్తే సాయిరామ్ రెడ్డి అట. ఈయన గురించే మాట్లాడుకుంటాను. మరి ఈయనే ఇప్పుడు ఈయన రేవంత్ రెడ్డి గారికి అదేవిధంగా కొండల రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడు. ఇప్పుడు ఈ వీళ్ళు మెయింటైన్ చేసే బ్యాచ్ని మొత్తం ఈ బ్యాచే మెయింటైన్ చేస్తుందట, ఈయన మెయింటైన్ చేస్తాడట. ఇగో సీతక్కతోటి కూడా దిగిండు ఫోటో ఈ వ్యక్తి. అంటే ఇక ఉన్నది ప్రభుత్వంలో ఉన్న ప్రతి ఒక్కరికి లింక్ ఉన్నది. ఇగో ఈయన. దీనివల్ల చెడ్డ పేరు సీతక్కకు వస్తుంది, మంత్రి పొన్నం ప్రభాకర్కి వస్తుంది. వీళ్ళు ఏమనుకుంటారంటే ప్రజలు వీళ్ళందరూ కలిసి చేపించిండ్రు అని ఒక మాట వినబడతాను. ఎందుకంటే తెలంగాణ పేపర్లో నిత్యము ప్రభుత్వ అక్రమాలను, ప్రభుత్వ దుర్మార్గాలను, ప్రభుత్వానికి సంబంధించిన బ్యాక్ ఎండ్ ఏం జరుగుతుంది అనే దాన్ని ఈ పేపర్ రాసుకొస్తుంది. అది రాసుకరాచ్చే క్రమంలో తట్టుకోలేక దాడులు చేస్తాను. ఒకవేళ జర్నలిస్ట్ శంకర్ చనిపోయి ఉన్నాడు అనుకో, ఇప్పుడు దాడి జరిగి ఎవరికి చెడ్డ పేరు అది? 10 సంవత్సరాల క్రితం ఉమ్మడి రాష్ట్రంలో కావచ్చు, 10 సంవత్సరాల క్రితం తెలంగాణ ఏర్పడ్డ తర్వాత కావచ్చు, ఒక్క జర్నలిస్ట్ కూడా హత్య కాలే. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, తెలంగాణ ఏర్పడ్డ తర్వాత కావచ్చు. ఒకవేళ జర్నలిస్ట్ శంకర్ ఈరోజు హత్య కాబడితే అసలు ఇక రేవంత్ రెడ్డి రాజకీయ చరిత్రలో అతి పెద్ద మరకగా నిలిచిపోయేది. ఇదానే మీరు చేసేది దరిద్రమైన పని. కేసీఆర్ ఏపీయాలంటే చేపియలేకపోయేటువంటి పనులు ఎంతమందిని చంపనుండే కేసీఆర్ ఒకవేళ ఇలాంటి పనులు చేయాలంటే. ఇంకా రేవంత్ రెడ్డి గారిని వ్యక్తిగతంగా కూడా వీళ్ళు టార్గెట్ చేస్తలేరు. వ్యక్తిగతంగా నువ్వు పొట్టుకుంటావు, నువ్వు ఇంతే ఉంటావు, నువ్వు అంతే ఉంటావు, నీకు చదువు రాదు, నీకు డిగ్రీ సర్టిఫికేట్ లేదు, ఇట్లా కూడా ఎవరనలే. కేవలం ఆయన పాలన, ఆయన చెప్పిన మాటలు అవిటిని మాత్రమే మాట్లాడుతున్నాం. ఇదానే ఈ దరిద్ర పాలన. ఇంతమంది రౌడీలను మెయింటైన్ చేస్తారా? ఈ మళ్ళా ఈ రౌడీల బ్యాచ్లో 10 మంది అమ్మాయిలాట. ఏంది ఈ 10 మంది అమ్మాయిలు ఓ ముగ్గురిని నలుగురిని ముందు పంపి మా మీదనే వాళ్ళు అసభ్యంగా ప్రవర్తించిండ్లు, అవసరమైతే మా మీదకి అత్యాచారం వచ్చిండ్లు అని అనగానే ఇక్కడ ఇంకో బ్యాచ్ ఉంటారు. అచ్చా అమ్మాయిల మీద అంటారా కొట్టుడు.
ఏమి పాలన రేవంత్ రెడ్డి గారు, మీరు ముఖ్యమంత్రిగా లేనప్పుడు ఇలాంటి స్కెచ్యులేషన్లు అంటే అది వేరు. ముఖ్యమంత్రి స్థాయిలో మీరే ఉండి మీ తమ్ముడు గారు ఇలాంటి కార్యక్రమాలకి వెన్నుదన్నుగా నిలవడం అనేది ఇక నీ ఆదేశాలు లేకపోతే ఇదంతా జరగది. ఈ ప్రజలకు అర్థమైపోయింది. 90 రోజుల్లోనే ఇక్కడ ఫ్యాక్షనిస్టు పాలన వచ్చిందనేది అర్థమైపోయింది. ఇది ఇప్పటికైనా మానుకుంటే మీకు మంచిది.